అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గాంధీనగరం విద్యుత్ నగర్ యోగా లైఫ్ సెంటర్ నిర్వాహకుడు, జిల్లా టూరిజం కౌన్సిల్ కమిటీ సభ్యులు కరణం బాబురావు ఆధ్వర్యంలో ఆరోగ్యం మీద అవగాహన కల్పిస్తూ యోగా సెంటర్ నుండి మధుర్తి సంగమేశ్వరుడి గుడి వరకు సైకిల్ ర్యాలీ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
అనకాపల్లి జిల్లా రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ అధికారి
గోపిశెట్టి మనోహర్, జిల్లా red cross society chairman doctor G Rammurthy, YCP పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు పాల్గొన్నారు. అనంతరం డిటిఓ గోపిశెట్టి మనోహర్ చేతుల మీదుగా జెండా ఊపి సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యోగా సభ్యులు పాల్గొని దాదాపు 30 కిలోమీటర్లు ర్యాలీగా వెళ్లారు. అనంతరం అక్కడ ఉన్న నదిలో పెనం మీద పర్యటించి ఆహ్లాదంగా గడిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు యోగా లైఫ్ సెంటర్ సభ్యులు మాట్లాడుతూ యోగా లైఫ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఆరోగ్యంపై అవగాహన కొరకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు ఈ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సైక్లింగ్ అనేది చాలా చాలా ఉపయోగకరమైనదని, పూర్వకాలంలో అందరూ సైకిల్ తొక్కుతూ ఆరోగ్యంగా ఉండేవారని, ఇప్పుడు ఆ సైకిల్ లేకే వారికి ఆరోగ్యపరంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలియజేశారు. అలాగే ఒక గంట సైక్లింగ్ చేస్తే 300 క్యాలరీలు బర్న్ అవుతుంటాయని, సైక్లింగ్ చేయడం వలన మంచి ఎక్సర్సైజ్ పొంది చాలా ఆరోగ్యకరంగా ఉండవచ్చునని తెలిపారు. ఎక్కువ సైక్లింగ్ చేస్తే హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయని తెలిపారు. అలాగే చాలా ఉపయోగకరమైన ఆరోగ్యం పొందవచ్చునని తెలిపారు. అలాంటి సైక్లింగ్ ద్వారా అవగాహన కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. అదేవిధంగా మనిషికి యోగా చాలా అవసరమని, మేము యోగా చేయడం వలన మంచి ఫలితాలు పొందవచ్చునని, ఆరోగ్యకరంగా ఉండవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో Devansi international schools MD Sundarayya, Satyanarayana, Konathala Rajendra, Peela Ravindra, yoga life సాధకులు, యోగా లైఫ్ టీచర్స్ కరణం దేవిక, కరణం దేవి, లక్ష్మి, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు చెప్పినట్టు అందరికీ సైకిల్ అలవాటు అనేది పూర్తిగా పోయిందనమాట. ఇప్పుడు పాల ప్యాకెట్ కావాలన్నా, పెరుగు ప్యాకెట్ కావాలన్నా, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలన్నా, అది ఎంత దూరం అయినా కానీ, గుడికి వెళ్ళాలన్నా కానీ, అలా సింపుల్గా బండి మీద వెళ్ళడం కానీ, కారు మీద వెళ్ళడం కానీ, సునాయాసంగా వెళ్ళడం, బాడీకి శ్రమ పట్టే విధంగా అది అలవాటు అనేది అందరికీ పోయింది. చిన్నపిల్లల నుంచి కానీ పెద్దవాళ్ళు ఎవరు కానీ ప్రతిదానికి సులువైన పనులు కానీ ఏవైనా కార్లో వెళ్ళడము, బండి మీద వెళ్ళడము, దీనివల్ల ఏంటంటే మన బాడీకి అలసట లేకుండా శరీరానికి కూడా బద్ధకం పెరిగే ఇలాంటివి మనం అలవాటు పరుచుకున్నాము ఈ లైఫ్ స్టైల్లో. ఇది ఏదైతే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయిందో దీనివల్ల శరీరానికి హాని కలుగుతుంది. దాంతోపాటు వెహికల్స్ వల్ల పొల్యూషన్ కూడా జరుగుతుంది. సో ఈ సైక్లింగ్ చేయడం వల్ల రెండు ఆస్పెక్ట్స్ కవర్ అవుతాయి. ఒకటి ఏంటంటే మన శారీరకమైన శక్తిని ఇంకా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అది బాడీలో ఉంచుతుంది. అదేవిధంగా మన ప్రకృతికి కూడా ఎటువంటి హాని లేకుండా ఇది కమ్యూటింగ్ అనేది జరుగుతుంది అనమాట. అదే ఇది ఇప్పుడు ఏదైతే యోగా లైఫ్ అనే యోగా లైఫ్ సెంటర్ ఏదైతే స్టార్ట్ చేసిందో చాలా మెచ్చుకోదగ్గ ఇనిషియేటివ్. ఎందుకంటే ఇంతమంది దాదాపు 100 మంది ఉంటారండి. ఇంతమంది కమ్యూనిటీ ఇప్పుడు సైక్లింగ్ చేసి ఒక 20-30 కిలోమీటర్స్ వెళ్ళడం ద్వారా అందరికీ అవగాహన కలుగుతుంది. ఇది బయట వెళ్ళి చూసేవాళ్ళు, ఈ కమ్యూనిటీ చూసేవాళ్ళు దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి ఒక మంచి life style, sustainable life style, ఈ లైఫ్ స్టైల్లో పార్ట్ అవ్వడానికి అందరూ ఇన్స్పైర్ అవుతారని భావిస్తున్నాను.
నమస్కారం అండి. ఈ యోగా సెంటర్ ఎంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం. చాలా చక్కగా చేస్తున్నారు. ఆరోగ్యం చక్కగా మెయింటైన్ చేసుకోవాలంటే యోగా రోజు ఒక గంట మేము చేసి ఎంత బెనిఫిట్ పొందారో నేను చాలా కాలం నుండి చూస్తున్నాను, 2-3 సంవత్సరాల నుండి. ఇప్పుడు ఈ సైక్లింగ్ అన్నది చాలా చాలా ఉపయోగమైనది అన్నది అందరికీ తెలుసు. పూర్వకాలం మనం అందరూ సైకిల్ తొక్కుతూ ఆరోగ్యాన్ని చక్కగా మెయింటైన్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ సైకిల్స్ లేక అనేక రకాల జబ్బులు పెరగటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక గంట సైక్లింగ్ చేస్తేనే 300 క్యాలరీస్ అలా బర్న్ అవుతూ ఉంటాయి. ఈ సైక్లింగ్ అన్నది కార్డియో రెస్పిరేటరీ, హార్ట్కి, లంగ్కి దాని తాలూకా మంచి ఎక్సర్సైజ్ చేసి చక్కగా మెయింటైన్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి. హార్ట్ డిసీజ్, హార్ట్ అటాక్స్ రావడానికి అవకాశాలు చాలా తగ్గిపోతాయి రెగ్యులర్ సైక్లింగ్ చేస్తే. ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ సైక్లింగ్ ప్రతిరోజు చేయమని కోరుకుంటున్నాను. దీనివల్ల మజిల్స్ స్ట్రెంగ్త్ వస్తాయి, తర్వాత జాయింట్స్ మొబిలిటీ పెరుగుతుంది, అలాగే ఇమ్యూనిటీ పెరుగుతుంది. సైక్లింగ్ వల్ల వచ్చే లాభాలని అనేకం, దాన్ని మనం ఉపయోగించుకోవట్లేదు. దాన్ని మళ్ళీ ఇలాంటి కార్యక్రమాల వల్ల, సైక్లింగ్ వల్ల అవేర్నెస్ పెంచి మళ్ళీ ఇంత ముందు ముందు అందరూ సైక్లింగ్ మీద అవేర్నెస్ పెరిగి అందరూ ఎక్కువగా కనీసం రోజు ఒక అరగంట అయినా సైక్లింగ్ తొక్కడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. మరి గత దశాబ్ద కాలంగా యోగా గురువు గారైన బాబు గారి ఆధ్వర్యంలో అనకాపల్లి ప్రజానీకానికి ఏదైతే మానసిక ఒత్తిడితో ఆధునిక జీవనశైలిలో ఎదుర్కొన్న ఇబ్బందులను తొలగించే విధంగా అనకాపల్లి అనేక మందికి ఆరోగ్యం చేకూర్చే ప్రక్రియలో భాగంగా మరి బాబురావు గారు అనేక మందిని ఈ ప్రాంతంలో అనకాపల్లి ప్రజానీకాన్ని ఆరోగ్యంగా తీర్చిదిద్దడంలో ఆయన సఫలీకృతమయ్యారు. దానిలో భాగంగానే ఈ రోజున ముద్దుతి గ్రామానికి సైక్లింగ్ చేసే ప్రక్రియను కూడా ప్రారంభించడం, మరి గౌరవ ఆర్టీఓ గారిని, గౌరవ డాక్టర్ రామూర్తి గారిని, మరి ప్రముఖ వక్తలు రాజేంద్ర గారిని, మరి సుందరి గారిని అందరినీ భాగస్వాములు చేసి ముఖ్యంగా యువతకి అవేర్నెస్ తీసుకురావడానికి కార్యక్రమం చేపట్టడం ఆనందదాయకం.
తొందరగా.
ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అనుమతితో ఆంధ్ర యూనివర్సిటీ అనుబంధ సంస్థగా అనకాపల్లిలో యోగా లైఫ్ బాబురావు ఆధ్వర్యంలో మరింత మందికి అనకాపల్లిలో ఆరోగ్యం చేర్చే కార్యక్రమాలు చేపట్టాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అనకాపల్లి యోగా లైఫ్ నుంచి గత 15 సంవత్సరాలుగా ఆరోగ్యం మీద అవగాహన కల్పిస్తూ యోగా, సైక్లింగ్, స్విమ్మింగ్ లాంటివన్నీ చేయిస్తూ ఉన్నాము. మేము ప్రతి నెలకొకసారి ఒక టూరిజం స్పాట్ని ఎంచుకొని అనకాపల్లి యోగా లైఫ్ నుంచి ఒక 50 మంది 60 మంది టూరిజం స్పాట్ని కూడా మనం ప్రమోట్ చేసే విధంగా సైకిల్స్ మీద ర్యాలీగా బయలుదేరుతున్నామండి. పెద్దవాళ్ళు డాక్టర్ రామ్మూర్తి గారు, రవీంద్ర గారు, మన సుందరి గారు, రాజేంద్ర గారు, జానకిరామరాజు గారు, వీళ్ళందరూ కూడా దీనిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మేము సంగమేశ్వర గుడి ముద్దుర్తి దగ్గరికి సైకిల్ మీద 60 మంది వరకు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. దీనివల్ల ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. మనం పిండి కొలిది రొట్టె, శ్రమ కొలిది ఆరోగ్యం. అది మనం శ్రమ చేస్తేనే మన ఆరోగ్యం ఉంటుందన్నమాట. అందుకని ఈ సైకిల్తో కొంత శ్రమ జరుగుతుంది కనుక ఈ సైకిల్ ర్యాలీని పెట్టడం జరిగింది. దీని అందరికీ ఇక్కడ అందరికీ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా యోగ సాధకులందరికీ ధన్యవాదాలు.
ఈ సైకిల్ రేసింగ్ కార్యక్రమం చేపట్టిన యోగా లైఫ్ వారికి ధన్యవాదాలు. డాక్టర్ గారు చెప్పినట్టు ఆరోగ్య విషయంలో ఈ సైకిల్ రేసింగ్ చాలా దోహదపడుతుంది. కాబట్టి యోగా లైఫ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ బాబురావు గారు మళ్ళీ యోగా అనే ప్రాక్టీస్ ఏదైతే ఉందో దాన్ని పర్సనల్గా కూడా, పర్సనల్ ట్రైనర్గా కూడా చాలా బాగా ఇస్తూ ఉన్నారు, చాలా బాగా ప్రోత్సహిస్తున్నారు. ఆ కారణంగా ఏంటంటే విద్యార్థులు ఒకసారి జాయిన్ అయిన వాళ్ళు మానేయకుండా కంటిన్యూ చేయడం అనేది అవుతూ ఉంది. ఇప్పుడు ఈ రకమైన సైక్లింగ్ అనేది ఏదైతే ఉందో చాలా గతకాలంలో బాగా సైక్లింగ్ చేయడం వల్ల ఆరోగ్యం చాలా బాగుండేది. అక్కడి నుంచి మనం వెహికల్స్లో మూవ్ అయిన తర్వాత ఆరోగ్యం అంటే శరీరానికి శ్రమ లేకపోవడం అనేది జరుగుతూ ఉంది. దీనివల్ల ఆరోగ్యం చాలా రకాలుగా దెబ్బతింటుంది. దాంతోపాటు సరైన ఫుడ్ లేకపోవడం, సరైన బాడీ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. సో వీటికి ఏంటంటే ప్రత్యామ్నాయంగా మళ్ళీ ఆరోగ్య సూత్రాలు పాటించే విధంగా బాబురావు గారు చేస్తున్న కృషిని అభినందనీయం. ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి, ఇంత మంచి కార్యక్రమానికి మనందరికీ అవకాశం ఇచ్చినటువంటి Yoga Life founder and organiser Shri Baburao గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మరొక్కసారి గుడ్ మార్నింగ్ చెప్తూ, ఇంత చక్కటి కార్యక్రమం మనందరికీ అనకాపల్లిలో కలగజేసినందుకు మనందరం చాలా గర్వపడాలి. ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే మనందరికీ అవేర్నెస్ క్యాంపు, దీని మీద అవగాహన కలగడం కోసం ఈ మంత్లీ ఏదో ఒక యాక్టివిటీ మన యోగా లైఫ్ ద్వారా కండక్ట్ చేస్తూ మనందరినీ చైతన్యపరుస్తూ ఇట్లా సైక్లింగ్ అని లేదా వాకింగ్ అని ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. ఎందుకంటే మనందరి కోసం ఇది. సో మనందరం ఇటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని 10 మందిలోకి తీసుకెళ్ళి మనందరం బాగుపడాలి, మనందరి ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుకుంటూ thank you.